ఆహార నియమాల సడలింపు. సామాన్యంగా వీళ్ళు ఈ రకమైనటువంటి ఆహారమే తీసుకోవాలి, వీళ్ళు ఈ రకమైన ఆహారమే తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తులకి వాళ్ళు ఈ రకమైన ఆహారమే తీసుకోవాలి అని అంటారు. ఎందుకంటారు? వాళ్ళ యొక్క ప్రవృత్తిని బట్టి, వృత్తిని బట్టి, వృత్తి ప్రవృత్తి రెండింటిని బట్టి వాళ్ళ ఆహారం అనేది నిర్ణయించబడుతుంది. ఇప్పుడు క్షత్రియుడు ఉన్నాడు అనుకోండి, రాజుగారు ఉన్నాడు. రాజుగారు చాలా బలంగా ఉండాలి. తనను తాను రక్షించుకోవటం కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని రక్షించాలి, దేశాన్ని రక్షించాలి. అందుకని రాజుగారు చాలా బలంగా ఉండాలి అంటే బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి, ఇందులో అనుమానం లేదు. అలాగే క్రీడాకారులు, దేశాన్ని రక్షించేటువంటి సైనికులు, వీళ్ళంతా కూడా బలమైన ఆహారం తీసుకోవాలి. మళ్ళీ బ్రహ్మజ్ఞాని అయినటువంటి మానవుడు ఏ రకమైన ఆహారం తీసుకోవాలి? దానికి సరిపోయినటువంటి ఆహారం తీసుకోవాలి. ఏమిటి సరిపోయినటువంటి ఆహారము అంటే ఇక్కడే మనకి చెప్తారు చూడండి. నిష్ణాతులైనటువంటి వాళ్ళు, శిష్టాచార సంపన్నులైనటువంటి వాళ్ళు బయట ఎక్కడా భోజనం చేయరు. ఇంట్లో భార్య వండినటువంటి భోజనం మాత్రమే చేస్తారు, లేదా వాళ్ళే వంట చేసుకుంటారు. ఒకవేళ ఎవరైనా శిష్టాచార సంపన్నులు ఉంటే వాళ్ళు వంట చేసినప్పుడు భోజనం చేస్తారు, లేకపోతే బయట భోజనాలు ఎక్కడా చేయరు. ఎందుకు ఇలాంటి పరిస్థితులన్నీ? ఎందుకు ఇట్లా? ఏం వీళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా కొన్ని ఇవి ఉన్నాయా? ఎందుకు చేస్తారు ఇట్లా అంటే మన యొక్క వృత్తికి ప్రవృత్తికి సరిపోయినటువంటి ఆహారాన్ని మాత్రమే మనం తీసుకోవాలి అనేది ఇందాకేగా మనం చెప్పుకున్నాం. బ్రహ్మజ్ఞాని అయినటువంటి వాడు, ఈయనకి కావాల్సింది ఏంటి? బ్రహ్మజ్ఞానికి ఈయన ధ్యేయం ఏమిటి? చతుర్విధ పురుషార్థాలు, అంటే ధర్మార్థ కామ మోక్షాలు. ఈ ధర్మము, అర్థము, కామము, మోక్షము, వీటిల్లో ఈ నాలుగింటిలోనూ ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే నాలుగవ పురుషార్థం మోక్షం. ఇదే అందరికీ ధ్యేయం. ఈ మోక్షం పొందటమే కావాలి వాళ్ళకి. మరి మోక్షం పొందాలి అనుకున్నప్పుడు ఇతను ఏ రకమైనటువంటి ఆహారం తీసుకోవాలి? దానికి సరిపోయిన ఆహారం ఏమిటది? శుద్ధ సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి.
శుద్ధ సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారము అంటే ఉప్పు, కారం, పులుపు, రుచి అనేది లేకుండా తీసుకోవాలి. ఏ రకమైనటువంటి రుచి కూడా ఉండకూడదు ఆహారంలో. అటువంటి ఆహారం మాత్రమే తీసుకోవాలి. అటువంటి ఆహారం అంటే పూర్వకాలంలో మునీశ్వరులు, ఋషీశ్వరులు అలాంటి ఆహారమే తీసుకునేవాళ్ళు. వాళ్ళు కందమూలాలు తింటారు అని చెప్పేవాళ్ళు మనకి. అదే మనకి పుస్తకాల్లో ఉంటుంది. కందమూలాలు అంటే ఏమిటి? మూలాలు అంటే దుంపలు, కంద మొదలైనటువంటి దుంపలు, కంద, పెండలము, చిలగడ దుంపలు, లేదా కొన్ని రకాలైనటువంటి మొక్కలకి అడుగున దుంపలు వస్తాయి. బీట్రూటు, క్యారెట్, ఇవే కాదు, ఇవి మనకి తెలిసినవి, మనం కూరలుగా వండుకునేవి. ఇవి కాకుండా అడవిలో అనేక రకాలైన మొక్కలు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక్క విషయం చూడండి. అరటి చెట్టును కొట్టేస్తే దానికి అడుగున దుంప ఉంటుంది, అరటి దుంప ఉంటుంది. అలాగే మనకు వాకిట్లో వేసుకుంటాం చంద్రకాంత పువ్వులు అని పూల మొక్కది. ఆ పూల మొక్కని కనుక జాగ్రత్తగా పీకితే దాని అడుగున దుంపలు ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి మొక్కలు దుంపలు ఉంటాయి. వీళ్ళు అడవిలోకి వెళ్ళి జాగ్రత్తగా మొక్కలన్నీ తవ్వేసి ఆ దుంపలు కోసి తెచ్చుకునేవాళ్ళు. ఆ దుంపలు తెచ్చుకుని వాటిని ఎండబెట్టుకుని ఇంట్లో అట్టి పెట్టుకునేవాళ్ళు. వంట చేసుకోవాలి అన్నప్పుడు ఆ దుంపల్ని ఉడికించి వాటిని మాత్రమే తినేవాళ్ళు. ఆ దుంపల్ని ఉడికించి అంటే నీళ్ళల్లో వేసి దుంపని ఉడికించవచ్చు, లేదా ఆవిరి మీద ఉడికించవచ్చు, నిప్పుల్లో వేసి దాన్ని కాల్చవచ్చు. ఎలా అయినా సరే దాన్ని పచనం చేసి దాన్ని తినేసేవాళ్ళు. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమంటే దాంట్లో ఉప్పు కానీ కారం కానీ మిగిలినటువంటి రుచికరమైన పదార్థాలు ఏవి ఉండవు. ఆ దుంపలు ఉడకబెట్టే విస్తట్లో పెడితే ఆ దుంపలు అలా తినేవాళ్ళు. ఎందుకని? రుచులు పాకాలు కనుక ఉన్నట్లయితే మళ్ళీ గుణాలు పెరుగుతాయి, రజోగుణం తమోగుణం పెరుగుతుంది. ఈ కారణం చేతనే ఇవేవి తినకూడదు. ఇప్పుడు మనకి ఈ రోజున కూడా మనకి ఏం చెప్తూ ఉన్నారు అంటే, డ్రైనేజీ నీళ్లతో పండించినటువంటి పదార్థాలు వంట ఆ కూరలు ఏవి మనం తినకూడదు అని చెప్తున్నారు. కానీ మన కర్మ ఏమిటి అంటే మనం తినేవి అవే, డ్రైనేజీ నీళ్ళతో పండించినవే మనం తింటున్నాం, మనం ఏం చేయలేం. ఇప్పుడు మనకి శిష్టాచార సంపన్నులు అంటే బ్రహ్మజ్ఞానులు, వీళ్ళంతా కూడా ఇలాగే పాటిస్తూ ఉంటారు, ఈ రకమైన ఆచారాలే పాటిస్తూ ఉంటారు వాళ్ళు.
మరి ఈ ఆచారాలకు ఏమైనా సడలింపు ఉన్నదా? ఎప్పుడైనా సడలించవచ్చా అంటే సడలింపు అనేది ఉన్నది, తప్పనిసరిగా సడలించవచ్చు. ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో తినకూడనటువంటి పదార్థాలు కూడా తినవచ్చు, అంతే. ఇక దానికి ఏమీ ఎక్సెప్షన్ లేదు ఇక్కడ. ఎందుకని? అప్పుడు కనుక నువ్వు ఏది తినకపోయినట్లయితే నువ్వు చచ్చిపోతావు. నువ్వంటూ ఉంటే నీ ఆచారాలు, నియమాలు, నిష్టలు ఇవన్నీ ఉంటాయి. వాటన్నింటినీ నువ్వు బతికిస్తావు, నువ్వు శాస్త్రాన్ని బతికిస్తావు. నువ్వు లేకపోతే ఏం జరుగుతుంది? అందుకని నియమాలు నిష్టలు ఎప్పటి వరకు నీ ప్రాణానికి ఏ రకమైన హాని రాకుండా ఉన్నంత వరకు నీ నియమాలు నిష్టలు నువ్వు పాటించవచ్చు. అందుకే మనకి చెప్పాడు చూడండి, అబద్ధం ఆడకూడదు అన్నాడు, కానీ దానికి ఎక్సెప్షన్ చెప్పాడు, వారిజాక్షులందు వైవాహికములందు అని. అట్లాగే ఇక్కడ ఆహార నియమాలు సడలించవచ్చు అని చెప్తున్నాడు. ఎప్పుడు సడలించవచ్చు అంటే ప్రాణాపాయ స్థితిలో సడలించవచ్చు. దానికే మనకి ఉషస్తి చాక్రాయణుడు, ఉషస్తి అనేటువంటి మహర్షి యొక్క కథ చెప్తాడు. ఆయన చాలా సంవత్సరాల పాటు అడవిలో అరణ్యంలో కూర్చొని తపస్సు చేశాడు. తిరిగి వస్తున్నాడు, విపరీతమైన ఆకలిగా ఉన్నాడు. ఊరు దగ్గరకు వస్తోంది. ముందుగా అక్కడ ఈ ఏదో కొన్ని గృహాలు కనిపించినాయి. అక్కడ ఎవరూ ఆ ఇళ్లలో లేరు. కానీ ఒక వ్యక్తి మాత్రం కనిపించాడు. అతను ఏదో తింటున్నాడు. ఈ మహర్షి ఆయన దగ్గరికి వెళ్ళి, నాకు కూడా పెట్టు, తినేదేదో నాకు కూడా పెట్టు అన్నాడు. అయ్యా, నేను పంచముణ్ణి, నేను మినుములు తింటున్నాను, ఆ మినుములే నీకు కూడా పెడతాను, కావాలంటే నీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు. పర్వాలేదు పెట్టు, నేను తింటాను, నా ప్రాణాలు పోయేట్టున్నాయి అన్నాడు. ఓ గుప్పెడు మినుగులు తీసి చేతిలో పెట్టాడు ఆ పంచముడు. ఈ మహర్షి చాక్రాయణుడు ఆ మినుములు తినేశాడు. తిన్న తర్వాత ఇప్పుడు చూడండి విచిత్రం, ఆ పంచముడు నీళ్ళు ఇస్తాడు. తోలు తిత్తిలో నీళ్లు ఉంటాయి ఆయన దగ్గర. ఆ తోలు తిత్తిలోంచి నీళ్లు తీసి, ఇగో ఈ నీళ్లు తాగవయ్యా అంటాడు. నేను తాగానంటాడు ఈయన. దూరంగా అక్కడ ఏదో చెరువు కనిపిస్తుంది, ఆ చెరువులోకి వెళ్ళి అక్కడ నీళ్లు తాగుతాను, అంతేగాని నీ దగ్గర నేను నీళ్లు తాగను అంటాడు. ఎందుకని? నీ దగ్గర నీళ్లు తాగటం అనేది నాకు శాస్త్ర విరుద్ధం, అందుకని నేను తాగను, ఇది నా నియమం అంటాడు. అప్పుడు అడుగుతాడు ఆ పంచముడు, ఏమయ్యా మరి ఇందాక మినుములు తిన్నప్పుడు లేదా ఈ శాస్త్రం, అప్పుడేం గుర్తు రాలేదా, ఇప్పుడు గుర్తొచ్చిందా నీళ్లు తాగమంటే?
ఇది ఎక్కడ శాస్త్రం అని అడుగుతాడు. అంటే అప్పుడు ఈ చాక్రాయణుడు సమాధానం చెప్తాడు. ప్రాణాపాయ స్థితిలో నియమాలను ఉల్లంఘించవచ్చు, అందుకని నేను ఉల్లంఘించాను, నా ప్రాణాలు పోయేట్టున్నాయి, అందుకని నీ దగ్గర ఉన్నటువంటి మినుములు తీసుకున్నాను నేను. శాస్త్ర ప్రకారంగా నాకు చెప్పాలంటే ఆ మినుములు నేను తినకూడదు, అవి నిషిద్ధం. అయినప్పటికీ నా ప్రాణాలు పోతున్నాయి కాబట్టి వాటిని నేను తీసుకున్నాను. ఇప్పుడు నా ప్రాణాలు నిలబడ్డాయి, అందుకని అదిగో ఆ కనిపిస్తూ ఉన్నటువంటి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ నీళ్లు తాగుతాను, నా నియమాలను నేను పాటిస్తాను అని అంటాడు. కాబట్టి నియమాలను, ఆహార నియమాలు ఉల్లంఘించవచ్చునా అంటే తప్పనిసరిగా ఉల్లంఘించవచ్చు. ఎప్పుడు? నీ ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు అంతవరకే, అప్పుడు మాత్రమే ఆహార నియమాల్ని నువ్వు ఉల్లంఘించవచ్చు. కానీ ఇక్కడ నువ్వు గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, మధుపానము అనేది ఉంది చూడండి, మద్యం. ఈ మద్యం మాత్రం ఎటువంటి పరిస్థితులను కూడా సేవించకూడదు. నా ప్రాణాపాయ స్థితి, దీనికే ప్రాణాపాయ స్థితి లేదు ఇక్కడ. కాబట్టి మద్యాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా సేవించకూడదు అనేటటువంటిదే ఇక్కడ ఉన్నటువంటి సూత్రం.